మనలో చాలామందికి ఒక లోతైన సందేహం వస్తుంది. అదే శాస్త్రాలు ఒకవైపు చెబుతాయి నేను ఎవరు అని అడిగితే ఆత్మ అని, మరోవైపు అవే శాస్త్రాలు ఇలా కూడా చెబుతాయి ఆత్మ సాక్షి మాత్రమే అని. అంటే ఆత్మ కేవలం చూస్తుంది అంతేకాని ఆనందించదు, బాధపడదు, స్పందించదు అని. ఇక్కడే మనసులో ఒక పెద్ద గందరగోళం మొదలవుతుంది. నేనే ఆత్మ అయితే, ఆత్మ సాక్షి మాత్రమే అయితే, మరి జీవితంలో అనుభవిస్తున్న ఈ సుఖం, దుఃఖమేవరిది, బాధపడేది నిజంగా ఎవరు అని. ఈ ప్రశ్నలు కేవలం తత్వశాస్త్రానికి సంబంధించినవే కావు. ఇవి మన రోజువారీ జీవితానికి సంబంధించిన ప్రశ్నలు కూడా. ఎందుకంటే జీవితంలో ఏదైనా కష్టం ఎదురైనప్పుడు, నష్టం జరిగినప్పుడు, అన్యాయం అనిపించినప్పుడు, లేదా కారణం తెలియని బాధలో ఉన్నప్పుడు మన అనుభవం ఒకటే చెబుతుంది: నేనే బాధపడుతున్నాను, నాకే ఈ ఫలితం వచ్చింది అని. ఎందుకంటే అది మన ప్రత్యక్ష అనుభవం. అది నిజంగా చాలా బలంగా అనిపిస్తుంది. కాని అదే సమయంలో శాస్త్రాలు ఏమంటాయి? ఆత్మ సాక్షి మాత్రమే అంటాయి. అంటే ఆత్మ బాధపడదు, ఆనందించదు, స్పందించదు, కేవలం చూస్తుంది అంతే అని. ఇక్కడే మనకు గందరగోళం వస్తుంది. ఎందుకంటే మన అనుభవం చెబుతోంది నేనే బాధలో ఉన్నాను అని, శాస్త్రమాత్రం చెబుతోంది నీవు కేవలం సాక్షివి అని. ఇదే అసలు సందేహం, ఇదే మనందరికీ వచ్చే లోతైన గందరగోళం. అలా అని ఈ సందేహాన్ని ఇలానే వదిలేస్తే గందరగోళం ఇంకా పెరుగుతుంది. కాని ఒక్కసారి ఈ ప్రశ్నకు సరైన సమాధానం అర్థమైతే మనం బాధను చూసే దృష్టి మాత్రం పూర్తిగా మారిపోతుంది. అందుకే ఈ ప్రశ్నలకు సమాధానం అర్థం కావాలంటే ముందుగా మనం ఒక విషయం చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. అసలు ఈ శరీరంలో ఆత్మపాత్ర ఏంటి? ఆత్మ అసలు ఏం చేస్తుంది, ఏం చేయదు అని. ఒక్కసారి ఈ విషయం అర్థమైతే ఈ మొత్తం గందరగోళం సహజంగానే కరుగుతుంది. కాబట్టి ముందుగా ఆత్మ గురించి మాట్లాడుకుందాం. ఆత్మ అంటే చాలామందికి ఒక అపోహ ఉంటుంది. ఏదో ఒక శక్తి ఈ శరీరం లోపల కూర్చుని పనిచేస్తోందని అనుకుంటాము. ఆ శక్తే ఆలోచనలు చేస్తోంది, నిర్ణయాలు తీసుకుంటోంది, శరీరాన్ని నడుపుతోందని భావిస్తాము. కాని శాస్త్రాలు అలా చెప్పవు. ఆత్మ అనేది పనిచేసే శక్తి కాదు. అంటే ఆత్మ ఏ పని చేయదు, ఆలోచించదు, నిర్ణయాలు తీసుకోదు, చర్యలు చేయదు. ఎందుకంటే ఆత్మ అనేది ఒక శుద్ధమైన చైతన్యం. ఈ చైతన్యం ఉన్నందువల్లే ఈ శరీరం కనిపిస్తోంది, మనసు పనిచేస్తోంది. అంటే శరీరం లేదా మనసు ఏ పని చేయాలన్నా వాటికంటే ముందే మనలో ఆత్మ అనే చైతన్యముండాలి. ఒకవేళ ఈ చైతన్యం లేకపోతే శరీరమున్నా అది నిశ్చలంగా ఉంటుంది, మనసు ఉన్నా దానిలో ఏ అనుభవం జరగదు. అందుకే ఉపనిషత్తులు ఆత్మస్వరూపాన్ని ఇలా చెబుతున్నాయి: సాక్షిచేత కేవలో నిర్గుణశ్చ అంటే ఆత్మ సాక్షి మాత్రమే. అది ఏ పని చేయదు, స్పందించదు, గుణాలతో కలవదు. కేవలం అన్నీ జరుగుతున్నాయని తెలిసే, గమనించే శుద్ధ చైతన్యం మాత్రమే అని. అందుకే ఆత్మ పనిచేసే వస్తువు కాదు. అది చూడదు, వినదు, ఆలోచించదు. కాని చూడటం జరగడానికి, వినటం జరగడానికి, ఆలోచన జరగడానికి ఆధారంగా ఉండేది మాత్రం ఆత్మే. అంటే మనకు ఏ అనుభవం జరిగినా ఇప్పుడు ఇది జరుగుతోంది అని తెలిసే ఒక భావముంటుంది కదా, ఆ తెలిసే శక్తే ఆత్మ. అంటే బాధ వస్తే నాకు బాధగా ఉంది అని, సుఖం వస్తే ఇది సుఖమని, ఆలోచన వస్తే ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది అని తెలుసుకునేది ఎవరు? ఇది మనసు కాదు. ఎందుకంటే మనసులో వచ్చే ఆలోచనను కూడా ఆలోచన వస్తోంది అని గమనించేదే ఆత్మ. ఆత్మ అంటే శరీరం మరియు మనసులో జరుగుతున్న ప్రతిదాన్ని ఇది జరుగుతోంది అని తెలుసుకునే లేదా గమనించే చైతన్యం. ఉదాహరణకి మీరు సినిమా చూస్తున్నారని అనుకోండి. స్క్రీన్ మీద ఎన్నో దృశ్యాలు వస్తాయి. ఒక సీన్లో ఏడుపు ఉంటుంది, మరొక సీన్లో నవ్వు ఉంటుంది, ఇంకొక సీన్లో గొడవ, పోరాటముంటుంది. కాని ఇక్కడ ఒకసారి గమనించండి, ఇక్కడ స్క్రీన్ ఏం చేస్తోంది? అది ఏడుస్తుందా, నవ్వుతుందా, పోరాటంలో పాల్గొంటుందా? లేదు. స్క్రీన్ కేవలం అన్నీ జరుగుతున్నాయని చూపిస్తోంది అంతేకాని దానికేమీ అంటుకోదు. ఏ సీన్తోనూ అది మారిపోదు. అలాగే ఆత్మ కూడా శరీరం మరియు మనసులో జరిగే ప్రతి అనుభవాన్ని గమనిస్తుంది కాని దేనిలోనూ పాల్గొనదు, ఏ కర్మకు బంధించబడదు. ఇప్పుడు ఇక్కడే మనకి అసలు ప్రశ్న వస్తుంది. అయితే ఆత్మ ఏమీ చేయకపోతే జీవితంలో జరుగుతున్న ఈ పనులన్నీ ఎవరు చేస్తున్నారు? అంటే పాపం, పుణ్యం ఫలితాలు ఎవరికి వస్తాయని. ఒక్కసారి ఆలోచించండి, అసలు పాపం, పుణ్యం అనేవి ఎలా ఏర్పడుతున్నాయి? మనం తీసుకునే నిర్ణయాల వల్ల, చేసే చర్యల వల్ల ఏర్పడుతున్నాయి. అయితే అసలు నిర్ణయం ఎవరు తీసుకుంటారు? మనసు. మరి చర్య ఎవరు చేస్తారు? శరీరం. అంటే పాపం, పుణ్యం అనేవి మనసు మరియు శరీరం కలసి చేసిన పనుల ఫలితం. మరి ఆత్మ ఇక్కడ ఏం చేసింది? ఆత్మ నిర్ణయం తీసుకోలేదు, ఆత్మ పని చేయలేదు. అది కేవలం ఇలా తెలుసుకుంది. ఇప్పుడు మనసులో ఈ నిర్ణయం తీసుకున్నారు, ఇప్పుడు శరీరం ద్వారా ఈ పని జరుగుతోంది అని గమనిస్తుందంతే. ఉదాహరణకి మీకు ఎవరో కోపం తెప్పించే మాట అన్నారు అనుకోండి. మనసులో వెంటనే ఒక ఆలోచన వచ్చింది, ఇతను నన్ను అవమానించాడు అని. ఆలోచన వెంటనే కోపంగా మారింది. తరువాత శరీరం స్పందించింది, మాటలు బయటకి వచ్చాయి. ఇప్పుడు మనకు ఎలా అనిపిస్తుంది అంటే నాకు కోపం వచ్చింది, నేనే ఇలా మాట్లాడాను అని. కాని నిజంగా ఇక్కడ ఏమైంది? ఆలోచన మనసులో వచ్చింది, కోపం కూడా మనసులోనే పుట్టింది. ఆ కోపం ప్రభావంతో మాటలు శరీరం ద్వారా బయటకి వచ్చాయి. ఇదంతా జరుగుతుండగా ఆత్మ అసలు ఇక్కడ ఏం చేసింది? ఆత్మ కోపం తెచ్చిందా లేదా ఆత్మ ఏమైనా మాటలు మాట్లాడిందా? లేదు.
ఆత్మ కేవలం ఒకటి మాత్రమే చేసింది. ఇప్పుడు మనసులో ఆలోచన వస్తోంది అని గమనించింది. ఇప్పుడు మనసులో కోపముంది అని గమనించింది. ఆ మాటలు శరీరం ద్వారా వస్తున్నాయి అని గమనించిందంతే. అందుకే భగవద్గీత స్పష్టంగా చెబుతోంది, న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభున్హ. అంటే ఆత్మ కర్త కాదు, చర్యలు చేయదు, ఫలితాలను సృష్టించదు. ఆత్మ చేసిన పని ఒక్కటే జరుగుతున్నదాన్ని తెలుసుకోవడం, గమనించడం మాత్రమే అని. కాబట్టి ఆత్మ ఎప్పుడూ శరీరం లేదా మనసుతో కలవదు. కాని సమస్య ఎక్కడ వస్తుందంటే, మనసు ఆత్మను తనతో ఐక్యం చేసుకుని చూస్తుంది. అంటే మనసులో వచ్చిన ఆలోచనను, శరీరం చేసిన పనిని, ఇవి నేనే చేస్తున్నాను అని మనసు తనదిగా తీసుకుంటుంది. అప్పుడు మనసులో ఇలాంటి మాటలు మొదలవుతాయి, నేనే ఆలోచిస్తున్నాను, నేనే కోపపడుతున్నాను, నేనే మాట్లాడుతున్నాను అని. కాని ఇక్కడ అసలు విషయం, ఈ నేను అని అనిపిస్తున్నది ఆత్మకి కాదు. ఎందుకంటే ఆత్మ ఎప్పుడూ నేను చేశాను, నాకే ఇది జరిగింది, నాకే ఫలితం రావాలి అని అనుకోవడం లేదు. ఈ నేను అనే భావం పూర్తిగా మనసులోనే పుడుతుంది. అంటే శరీరం పనిచేస్తుంది, మనసు నిర్ణయం తీసుకుంటుంది. కాని మనసు తనను తాను ఆత్మగా భావించిన క్షణం నుంచే తన ఆలోచనలను, తన చర్యలను ఆత్మ చేసినట్టుగా భావించడం మొదలవుతుంది. అక్కడినుంచే కర్మ మొదలవుతుంది. అక్కడినుంచే పాపం, పుణ్యం పుడతాయి. అందుకే భగవద్గీత స్పష్టంగా చెబుతోంది, ప్రకృతేహ క్రియమానాని గుణైన్హ కర్మాణి సర్వసః. అంటే పనులన్నీ శరీరం మరియు మనసు అనే ప్రకృతి ద్వారానే జరుగుతున్నాయి. కాని అవన్నీ నేనే చేశాను అని భావించేది అహంకారంతో మోహపడ్డ మనసే అని. అందుకే పాపం, పుణ్యం ఆత్మకు అంటుకోవు. ఎందుకంటే ఆత్మ ఏ పని చేయదు. మరి పాపం, పుణ్యం అనుభవంగా ఎవరికి వస్తాయి అంటే నేనే చేస్తున్నాను అని భావించే ఆ మనసుకే వస్తాయి. ఆత్మ మాత్రం ఈ మొత్తం ప్రక్రియను ఏ జోక్యం లేకుండా, ఏ స్పందన లేకుండా నిశ్శబ్దంగా చూస్తోంది. అదే సాక్షి స్థితి. అయితే మరి మనిషి బాధ ఎందుకు పడుతున్నాడు? దానికి అసలు కారణం శరీరం కాదు, మనసు కూడా కాదు. బాధకు అసలు కారణం శరీరమే నేను, మనసే నేను అని మనిషి నిజంగా నమ్మిన క్షణం నుంచే బాధ మొదలవుతుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తించాలి. శరీరం మరియు మనసు అనేవి ప్రకృతి ఇచ్చిన పరికరాలు. అంటే అనుభవం ముందుగా మనసులో జరుగుతుంది. అంటే ఆనందం, బాధ, కోపం, భయం అన్నీ మనసులోనే పుడతాయి. ఆ అనుభవం శరీరం ద్వారా బయటకి వ్యక్తమవుతుంది. ఈ అనుభవాలన్నీ జరుగుతున్నాయని తెలుసుకునే చైతన్యమే ఆత్మ. ఎందుకంటే శరీరం లేకపోతే అనుభవం బయటికి వ్యక్తం కావడానికి ఆధారముండదు. మనసు లేకపోతే భావమే ఉండదు. కాని సమస్య ఎక్కడ వస్తుందంటే, ఆ పరికరాలనే మనిషి తన అసలు స్వరూపంగా భావించినప్పుడు. ఎందుకంటే శరీరం బలహీనమైతే భయం పుడుతుంది, మనసు కలత చెందితే బాధ మొదలవుతుంది. కాని అదే సమయంలో నీవు ఆత్మగా నిలబడి ఇవి నా పరికరాలు అని గమనిస్తే బాధకు అక్కడ పట్టు ఉండదు.
శరీరం మారుతూనే ఉంటుంది, మనసులో ఆలోచనలు వస్తూనే ఉంటాయి. కాని నీవు వాటితో కలిసిపోకుండా ఇవి జరుగుతున్నాయి అని మాత్రమే గమనిస్తే బాధ అక్కడ నిలవలేకపోతుంది. ఎందుకంటే అప్పుడే నీకు స్పష్టంగా తెలుస్తుంది, శరీరం అనుభవిస్తోంది, మనసు స్పందిస్తోంది, కాని నీవు వాటిని చూసే చైతన్యం మాత్రమే అని. అక్కడే బాధకు చోటు తగ్గుతుంది, అక్కడే మనసుకు కొంచెం విశ్రాంతి వస్తుంది. ఉదాహరణకి, మీరు రోడ్డు పక్కన నిలబడి ఉన్నారని అనుకోండి. వాహనాలు మీ ముందుగా వెళ్తూ ఉన్నాయి. కొన్ని నెమ్మదిగా వెళ్తాయి, కొన్ని వేగంగా దూసుకుపోతాయి, కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి. అవి వస్తాయి, వెళ్తాయి. కాని ఒక విషయం గమనించండి, వాహనాలు వెళ్తున్నాయన్న కారణంగా మీరు మారిపోతారా? లేదు కదా. మీరు అలాగే నిలబడి ఉంటారు. వాహనాల గమనం మిమ్మల్ని మార్చదు. అలాగే జీవితంలో బాధ అనే వాహనం రావచ్చు, సంతోషం అనే వాహనం రావచ్చు, విజయం, వైఫల్యం అనే వాహనాలు రావచ్చు. అవి అన్ని వస్తాయి, కొంతసేపు ఉంటాయి, తర్వాత వెళ్తాయి. కాని మీరు ఆత్మగా నిలబడి వాటిని గమనించే స్థితిలో ఉంటే అవి మిమ్మల్ని తాకలేవు, మీ అసలు స్వరూపాన్ని మార్చలేవు. అలా అని ఇదంతా ఒక్కసారిగా వచ్చే మార్పు కాదు, అలా అని అసాధ్యం కూడా కాదు. కాని ప్రతిరోజూ ఇలా కొద్దిసేపు అయినా ఈ గమనించే స్థితిలో నిలబడగలిగితే మీ బాధలు తగ్గుతాయి, నీ భయాలు పల్చబడతాయి, నీ జీవితం తేలికగా మారుతుంది. ఎందుకంటే నీవు అప్పుడే అర్థం చేసుకుంటావు, బాధపడుతున్నది శరీరం, కలత చెందుతున్నది మనసు, కాని నీవు వాటిని గమనించే ఆత్మ, అదే నీ నిజమైన స్థితి అని. ఇక్కడే చాలామందికి ఒక పెద్ద సందేహం వస్తోంది, గమనించడం అంటే అన్ని పనులు మానేసి కూర్చుని గమనించడమేనా అని. కాని దాని అర్థం అది కాదు. గమనించడం అంటే జీవితాన్ని వదిలేయడం కాదు, బాధ్యతలను పక్కన పెట్టడం కాదు, పనులు మానేయడం కూడా కాదు. శరీరం తన పనులు చేస్తూనే ఉంటుంది, మనసు ఆలోచనలు చేస్తూనే ఉంటుంది, బాధ్యతలు, కర్తవ్యాలు యథావిధిగా కొనసాగుతూనే ఉంటాయి. కాని ఇక్కడ ఒక ముఖ్యమైన తేడా ఉంటుంది. ఇంతవరకు నీవు పనులు చేస్తున్నప్పుడు నీవే ఆ పని అని అనుకున్నావు. ఇప్పుడు మాత్రం పని జరుగుతుండగా నీవు ఆ పనిని గమనిస్తున్నావు. ఇంతవరకు మనసులో భావం వస్తే నీవు ఆ భావమే అయ్యావు. ఇప్పుడు మాత్రం భావం వస్తోంది అని నీవు తెలుసుకుంటున్నావు. ఇంతవరకు బాధ వచ్చింది అంటే నీవే బాధలో మునిగిపోయావు. ఇప్పుడు మాత్రం బాధ మనసులో వస్తోంది అని ఆత్మగా గమనిస్తున్నావు. పని తగ్గలేదు, బాధ్యత తగ్గలేదు, జీవితం ఆగలేదు. మారింది ఒక్కటే, ఇప్పుడు నీవు శరీరం, మనసుగా జీవించడం లేదు, శరీరం మరియు మనసును ఉపయోగిస్తూ ఆత్మగా నిలబడి జీవిస్తున్నావు. అంటే నీ నిజమైన స్వరూపంలో నిలబడి జీవిస్తున్నావు. అందుకే గమనించడం అంటే పారిపోవడం కాదు. గమనించడం అంటే దూరంగా నిలబడడం కాదు. గమనించడం అంటే జీవితానికి మధ్యలోనే నిలబడి బానిస కాకుండా ఉండడం. ఇదే ఆత్మస్థితిలో జీవించడం. ఇదే గీతలో చెప్పిన కర్మ చేస్తూ కూడా కర్మబంధనానికి లోబడకుండా ఉండే మార్గం. ఇదే శాస్త్రాలు చెప్పిన సత్యం. ఇదే ఆత్మసాక్షిభావం.
ఈ స్పష్టత మీ జీవితంలో కూడా ఒక చిన్న వెలుగులా మారాలని, అలాగే మీరు కూడా రోజులో కొద్దిసేపైనా ఆత్మగా నిలబడి మనసులో వచ్చే భావాలను, శరీరంలో వచ్చే మార్పులను సాక్షిగా గమనించే ప్రయత్నం చేస్తారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఈ విషయం ఇంకెవరికైనా ఉపయోగపడుతుందనిపిస్తే వారితో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి ఆత్మజ్ఞానం, జీవితానికి అర్థం, కర్మ, మోక్షం వంటి లోతైన విషయాలను మా ఛానల్లో శాస్త్రబద్ధంగా, సులభంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాము. తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను, మీ సందేహాలను కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. మళ్లీ ఇంకొక అర్థవంతమైన వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.